ఇటీవల కాలంలో మహిళల్లో రొమ్ము క్యాన్సర్లు అనేవి ఎక్కువగా పెరుగుతున్నాయి రకరకాల కారణాల దృష్ట్యా. అయితే ముందు డాక్టర్లు చెప్తున్నది ఏంటంటే ఆ రొమ్ము క్యాన్సర్ని ఎలా గుర్తించాలి అనేది, దానికి సంబంధించి కొన్ని ఖరీదైన పరీక్షలు అందుబాటులోకి వచ్చినాయి అంట. ప్రయోగశాలలో చేసే ఖరీదైన పరీక్షలు అవసరం లేకుండా ఇప్పుడు తక్కువ ఖర్చుతో సులువుగా వేగంగా రొమ్ము క్యాన్సర్ను గుర్తించేందుకు రూర్కెలా నిట్ పరిశో పరిశోధకులు బయోసెన్సర్ని అభివృద్ధి చేశారట. టీఎఫ్ఈటి అంటే టన్నెల్ ఫీల్డ్ ఎఫెక్ట్ ట్రాన్సిస్టర్ అంటారు దీన్ని, టీఎఫ్ఈటి అంటే. ఈ పరికరం టీసీఏడి అంటే టెక్నాలజీ కంప్యూటర్ ఎయిడెడ్, ఈ టీసీఏడి సిమ్యులేషన్ ఆధారంగా పనిచేస్తుంది. సాధారణంగా ఎక్స్రే, అలాగే మామోగ్రఫీ, అలాగే అల్ట్రాసోనోగ్రఫీ, ఎంఆర్ఐ ఇలాంటి పరీక్షల ద్వారా ఈ వ్యాధిని గుర్తిస్తారు. ఈ పరీక్షల కోసం కొన్ని రసాయనాలు, ఇతర పదార్థాలను వినియోగిస్తారు. ఇలాంటివేవి అవసరం లేకుండా ఈ టీఎఫ్ఈటి బయోసెన్సర్ కణాల భౌతిక లక్షణాల ఆధారంగా క్యాన్సర్ని గుర్తిస్తుందట. ఇది త్వరలోనే అందుబాటులోకి రాబోతోంది. ఇప్పుడు ఇది ట్రయల్స్లో ఉందట.